సత్యం అమ్మ రావడం సత్యం చూసి ఫోటో దాచేస్తూ ఉంటాడు. ఇంకా అదే పనిగా సత్యం చూసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి నేను చాలాసార్లు చూసాను ఈ ఫోటోని అని నవ్వుతూ ఉంటుంది. సత్యం ఒకసారి ఫోటో చూసుకుంటూ ఉంటాడు. అవునా అని అడుగుతూ ఉంటాడు. నీ ఫోటో బీరోలో చూశాను, నీ ఫోటో పర్స్లో చూశాను, పుస్తకాల్లో చూశాను, నీ మనసులో కూడా చూశానురా నేను, నేను అడగకముందు చెప్తావని చెప్పి ఇన్నాళ్ళు చూశాను. ఎవరు ఈ అమ్మాయి, పేరేంటి, ఇదిగో అచ్చం దేవతలా ఉంది అని సత్యం వాళ్ళ అమ్మ అనగానే తన పేరు అవని, కాలేజ్ మేట్. నీ తర్వాత నేను ఇష్టపడే మనిషి ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఈ అవని మాత్రమే అని సత్యం చెప్తూ ఉంటాడు. వర్షం కోసం ఎదురు చూస్తుంటే తొలకరి చినుకులా నా జీవితంలో వచ్చి వెళ్ళిపోయింది. నేను కలిసి ఏడేళ్ళు అయింది. ఇదిగో గుర్తుచేసుకోకుండా మూడు నిమిషాలు కూడా నేను ఉండలేను. అందుకే అవనికి మూడు ముళ్ళు వేయాలని చెప్పి అనుకున్నా. ఇదిగో తనతో నా జీవితం అంతా ప్రయాణం చేయాలనుకుంటున్నాను అని సత్యం మనసులో మాట చెప్తూ ఉంటుంది. అవని చూడక ఎంత బాగుంటుందో, చాలా డేరింగ్ డాషింగ్. అలాగే అవనికి తెలియంటే ఒక విషయం చెప్తా. అలాగే లాయర్ అయినప్పుడు మొదటి రోజుల్లోనే అప్పుడు ఒక కేసు వచ్చింది. అలాగే ఎంత తను డేరింగ్గా డాషింగ్గా చేసిందో అని చెప్పి అవని గురించి గొప్పగా చెప్తూ గతాన్ని మొత్తం గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. అలాగే ఆ రోజు కేసు వచ్చినప్పుడు అలాగే లాయర్ ఎలాగైతే ఒక అమ్మాయి మీద నింద వేశాడో మొత్తం అంతా గుర్తెచ్చుకుని చెప్తూ ఉంటాడు. తిను సోషల్ మీడియా అడ్డు పెట్టుకొని చాలా అలాగే మానభంగానికి గురయ్యాను, తన క్యారెక్టర్ని తనే దిగజార్చుకుంది ఎవరని చెప్పి లాయర్ చెప్పిన మాటలన్నీ సత్యం చెప్తూ ఉంటాడు. నా క్లయింట్ విక్కీని టార్గెట్ చేసింది, అలాగే తన మీద తప్పుడు ఆరోపణలు వేస్తుంది, అలాగే ఈ మధ్య మన సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతుందని చెప్పి అమ్మాయిని చూపిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాధవి విక్కీని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలి, అలాగే మినిస్టర్ కోడలు అయిపోవాలనుకుంది, అలా కుదరలేదు, డబ్బు కోసం అడ్డదారి తొక్కింది అని లాయర్ మాటలకి మాధవి గట్టిగా అరుస్తుంది. అదంతా అబద్ధం, నేను అసలు తను ప్రేమించనే ప్రేమించలే, అతనే తను గడపమని చెప్పి చాలాసార్లు వేధించాడు, నేను తిట్టానని చెప్పి నా మీద పగబట్టాడని చెప్పి మాధవి మాటలకి అన్ని అబద్ధాలు సార్, అన్ని అబద్ధాలు చెప్తుంది. అసలు ఈ అమ్మాయి ఎక్కడ ఉంటుందో, అసలు ఏ ఏరియా కూడా నాకు అసలు తెలియదు సార్ అని చెప్పి తన మీద తను ఒట్టేసుకుని దేవుడి మీద ఒట్టేసి మరి చెప్తూ ఉంటాడు. విక్కీ చెప్పకుండా తన ఫ్రెండ్స్ కూడా అలా చెప్తుంటారు. అవును సార్, మా అసలు చాలా పరుగల ఫ్యామిలీ, మా మీద లేనిపోని నిందలను వేస్తుంది, మేము ఎలా బతకాలి అని చెప్పి అంటూ ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించుకుంటే ఎన్నో మంచి మార్గాలు ఉన్నాయి, ఇలాంటి నిందలు వేసి మినిస్టర్ అంకుల్ దగ్గర నుండి నోట్లు గుమ్మాలని చెప్పి అనుకుంటుంది అని చెప్పి అదే పని విక్కీ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అయ్యా మేము తిండి లేకపోతే పస్తులు ఉంటాం తప్ప డబ్బు కోసం ఇలాంటి పనులు చేయమండి అని మాధవి వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. అంటే ఏంటి, నా కొడుకు బంగారం కాదా ఏంటి, ఏం మాట మీరు, ఈ కేసు కొట్టేయాలి అని చెప్పి మినిస్టర్ అరుస్తూ ఉంటాడు. ఇంకా జడ్జి గారేమో ఆగండి సైలెంట్గా ఉండని చెప్పి అంటూ ఉంటారు. కానీ విచ్చుకోకుండా అదే పని కట్టి అరుస్తూ ఉంటారు. ఇంకా నోరు మూస్తావా ఏంటి, టైం అంతా వేస్ట్ చేసావు, ఏ జడ్జి గారు మాట్లాడు విలువ ఏంటి అని చెప్పి సత్యం ఇంకా ఆర్గ్యూ చేస్తూ ఉంటాడు. నీకేం తెలుసు చెప్పి మాట్లాడుతున్నావు అని సత్యం అరుస్తుంటాడు. నువ్వు అసలు ఎమోషన్ అవ్వకు ఆగు అని చెప్పి జడ్జి గారు అనగానే I'm sorry your honour అని చెప్పి సత్యం మాట్లాడుతూ నా క్లయింట్ తరపు మాట్లాడడానికి నాకు అలాగే అనుమతి ఇవ్వని చెప్పేసి నేను అడుగుతాను చెప్పి సత్యం అంటూ ఉంటారు. సరే పర్మిషన్ ఇస్తానని చెప్పి జడ్జ్ అనగానే సరే అని చెప్పేసి మాధవికి వెళ్తూ ఉంటారు. ఇంకా సత్యం క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. చూడు నేను చెప్పేది వినండి, అలాగే మీ మీద డబ్బుతోనే విలువలు కొంటారని చెప్పేసి ఏఏయో అన్నారు కదా, అయినా ఇవన్నీ కాదు అని చెప్పి ఇదిగో నీ వంటి బాధ్యతలు, ఇదిగో నువ్వు ఇలాగా ఏడవద్దు, నువ్వు నిజం చెప్పాలని చెప్పి సత్యం ఆర్గ్యూ చేయడం అదే పనిగా అందరూ అక్కడ వాళ్ళు వింటూ ఉంటారు. మాధవి అదే పని ఏడుస్తూ ఉంటుంది. నేను ఏ తప్పు చేయని చెప్పి అంటూ ఉంటుంది. అధికారుల హోదాలు రాజ్యం వెళ్తున్నాయి కదా, అందుకే ఆడపిల్లకు అన్యాయం ఎక్కువైపోతున్నాయి కదా అని నా దగ్గర ఎలాంటి ఆధారాలు సాక్ష్యాలు లేకపోవడం వల్ల ఇంతసేపు మౌనంగా ఉండాల్సి వచ్చింది. వాళ్ళ శిక్షణ దాకి ఏ చిన్న ఆధారం ఉంటే చెప్పు, ముగ్గురు జీవితాంతం జైల్లో ఉండేలాగా నేను చేస్తాను చెప్పి సత్యం అంటూ ఉంటాడు. కానీ మాధవి ఇంకా ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. సత్యం సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంటుంది. ఆధారం లేనిదే సాక్ష్యాలు లేనిదే బాధితుల న్యాయం జరగదా ఏంటి అని సత్యం అనగానే ఇంకొక లాయర్ ఏమో అరుస్తూ ఉంటారు. అసలు ఫస్ట్ కేసు కదా అందుకే ఎమోషన్ అవుతున్నారు, సబ్జెక్ట్ మర్చిపోయి మాట్లాడుతున్నారు ఏంటి, నా నా క్లయింట్ దోషులను నిరూపించే ఆధారాలు సాక్ష్యాలు లేవు కాబట్టి ఈ కేసు కొట్టే అని చెప్పేసి ఇంకా లాయర్ అన్న మాటలకి ఒకసారి మాధవి ఏడుస్తుంది. ఇంకా విక్కీ విక్కీ ఫ్యామిలీ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకేమైనా చెప్పగలరా ఏంటి మాట్లాడండి అని చెప్పి సత్యాన్ని అదే పనిగా జడ్జి గారు అంటూ ఉంటారు. ఇంకా మాధవి చూస్తూ ఉంటారు. ఇంకా ఏమీ లేవు అని చెప్పి సత్యం అనగానే ఇంకా ఒకసారి ఇంకా జడ్జి గారు ఇంకా జడ్జిమెంట్ ఇవ్వడానికి సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా విక్కీ చాలా సంతోషపడుతూ ఉంటారు. మాధవి ఏడుస్తూ ఉంటుంది. ఇదిగో అయినా విక్కీ తన ఫ్రెండ్స్ ఎలాంటి నేరం చేశారన్న ఆధారాలు ఏం లేవు కాబట్టి ఈ కేసును కొట్టేసని చెప్పేసి జడ్జి చెప్పబోతుంటాడు. ఆధారాలు ఉన్నాయని చెప్పి అప్పుడే గొంతు వినపడుతుంది. ఎవరని చెప్పి తిరిగి చూస్తుంటారు. ఆవని వస్తూ ఉంటుంది. ఒకసారి సత్యం చూసి సంతోషపడుతూ ఉంటారు. ఆవని వచ్చిందేంటి అని చెప్పి చూస్తూ ఉంటాడు. జడ్జి గారు ఈ ముగ్గురు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి పాడు చేయడానికి నిరూపించే ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ఇదిగో సీసీ ఫుటేజ్ అని చెప్పి ఇంకా ఆవుని తీసుకొచ్చి చూపించిపోతూ ఉంటుంది. ఒకసారి సత్యం మాధవి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా విక్కీ అలాగే మినిస్టర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. వీళ్ళు సీసీ ఫుటేజ్ని మాయం చేద్దామని చెప్పి అనుకున్నారు, నాకున్న సోర్స్తో నేను తీసుకొచ్చానని చెప్పి ఆవుని గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇంకా సత్యం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ప్రొడ్యూస్ చేయండి సత్య గారి ఆవుని అవగానే పెన్ డ్రైవ్ తీసుకొని ఇంకా సత్యం అక్కడ జడ్జి గారికి ఇస్తూ ఉంటారు. ఇంకా జడ్జ్ తీసుకొని తన పెన్ డ్రైవ్లో పెడుతూ ఉంటాడు. అలాగే వీడియో మొత్తం అంతా చూస్తూ ఉంటారు. జరిగిన విషయం అంతా అర్థమవుతూ ఉంటుంది. అంటే వాళ్ళు కావాలని చెప్పేసి మాధవి ఇంటికి వెళ్ళారనమాట అని చెప్పి, అలాగే మాధవి ఏ తప్పు చేయని చెప్పి అర్థమవుతుంది. అంటే వీళ్ళే తప్పు చేశారని చెప్పేసి అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటారు ఏంటి మీ క్లయింట్స్ బాధితురాలు ఇంటికి వెళ్ళలేదని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు ఏం చెప్తారు చెప్పండి అని చెప్పి సత్యం నిలదీస్తూ ఉంటాడు. ఇంకో లాయర్ ఇంకా ఏం మాట్లాడిపోతుంటారు. ఇంకా మొత్తం సాక్షి ఉండడం వల్ల జడ్జి గారు ఇంకా జడ్జిమెంట్ ఇవ్వడం సిద్ధమవుతూ ఉంటారు. ఆధారాలు చూశాం కాబట్టి విక్కీ వాళ్ళు తన ఫ్రెండ్స్ నేరం చేశారని చెప్పి రుజువైంది అని చెప్పి జడ్జి గారు తీర్పిస్తూ ఉంటారు. ఇంకా మినిస్టర్ మినిస్టర్ కొడుకు షాక్ అవుతూ ఉంటారు.
అయినా మీరు చేసిన తప్పు కాబట్టి ఇంకా వాళ్ళ శిక్ష వేయడానికి సిద్ధమవుతూ ఉంటారు. అలాగే ఏ సెక్షన్ మొత్తం చెప్తూ ఉంటారు. అలాగే బాధితురాలు అలాగే వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించని చెప్పి పోలీసులు చెప్తున్నా అని చెప్పి ఇంకా జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇంకా మాధవి ఫ్యామిలీ చాలా సంతోషపడుతుంటారు. ఇంకా మినిస్టర్ చాలా ఆవేశంగా చూస్తూ ఉంటారు. ఇంకా జడ్జి గారు తీర్పు ఇచ్చేసాక ఇంక వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా సత్యం చాలా సంతోషపడుతుంటారు. ఫస్ట్ కేసు గెలిచా అని చెప్పి అది కూడా అవని అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. ఇంకా తర్వాత అవని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. చాలా thanks అని చెప్పేసి లాస్ట్ మినిట్లో వచ్చి ఓడిపోకుండా కేసు గెలిపించావు కదా అని సత్య అనగానే, నాదే ఉంది, నేను చేసిన సాయమే, నువ్వే సాహసం చేసావు కదా, అలాగే ఆ మినిస్టర్ కొడుక్కి శిక్ష పడాలి నువ్వు చేసావు కదా, అయినా నువ్వు ధర్మం వైపు ఉన్నావు న్యాయం వైపు ఉన్నావు కాబట్టి ఆ న్యాయదేవతను గెలిపించింది అని చెప్పి ఆ ధర్మదేవతను తోడుగా ఉంది కదా అని చెప్పి అవని అంటూ చెప్ మాట్లాడుతుంటుంది. అప్పుడే ఇంకా విక్కీ అలాగే మినిస్టర్ ఇంకా వస్తూ ఉంటారు. ఇంకా అరెస్ట్ చేసి విక్కీ వెళ్ళిపోతుంటారు. చాలా కోపం అవని చూస్తూ ఉంటారు. ఇదిగో నా కొడుకు శిక్ష పడిందని చెప్పేసి సంతోషపడకండి, నేను తలుచుకున్నాను మీ ఊహకు అందకుండానే అని ఇంకా వార్నింగ్ ఇవ్వబోతూ ఉంటాడు మినిస్టర్. ఏంటి ఏం చేస్తాను చెప్పి అవని అనగానే, ఏముంది లాయరు అలాగే తన స్నేహితురాలు దుర్మరణం పాలయ్యని చెప్పేసి రేపు పేపర్లో వస్తుంది అని మినిస్టర్ మాట సత్యం నవ్వుతూ ఉంటాడు. ఏంటి వాదించినందుకు లాయర్ని సత్యాన్ని అలాగే సాక్ష్యం చెప్పినందుకు ఏంటి అవును చంపుతా అని చెప్పేసి మినిస్టర్ మాణిక్యరావుని ఈరోజు సాయంత్రం పేపర్లో మీ పేరు వస్తుంది తెలుసా అని చెప్పి అవును కానీ ఏంటి మా డాడీని బెదిరిస్తావు నీకు ఎంత ధైర్యం అని చెప్పి విక్కీ అరుస్తుంటాడు. అది నా పుట్టుకలో ఉందిరా, నా రక్తంలోనే ఉందిరా అని చెప్పి అందుకే సాక్ష్యం చెప్పడానికి వచ్చాను, ఈ సంఘటన నీలాంటి వెదలకి హెచ్చరింపులా ఉండాలి అని అవును కానీ ఇదిగో చూడు నేను జైల్లో అడుగు పెట్టేసరికి దీని చావు కవరు ఉండాలని చెప్పి విక్కీ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటారు. ఏయ్ నీకు ఏడేళ్ళ శిక్ష సరిపోదురా, ఊరి శిక్ష పడాలి అని చెప్పి అవని ఇంకా అనువానే ఇంకా విక్కీ చాలా ఆవేశంగా అవని మీదకి వెళ్తూ ఉంటాడు. ఏ అవని మీద ఏగ వాళ్ళ నేను ఊరుకోని చెప్పి సత్య అనగానే ఏంట్రా లవ్ అని విక్కీ అనగానే అభిమానం చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఇప్పుడు అభిమానం అంటావు, తర్వాత లవ్ అని రూమ్కి రమ్మంటావు ఏంటి అని విక్కీ అని మాటలకి నీ లాయర్ తెలివితేటలు తెలియదు అనుకుంటున్నావు ఏంటి అని విక్కీ అని మాటలకి అవని కోపం వచ్చి లాగిపెట్టి కొడుతుంది. ఏ నా కొడుకుని కొడతా అని చెప్పి మినిస్టర్ అనగానే ఏ నువ్వు కొడుకుని కన్నావా రాక్షసుని కన్నావా, అసలు ఏం మాట అర్థమవుతుందా, ఏ చూడు ఆయన ఇగో ఇలాంటి వాడిని చంపడానికి నేను ఏ అవతారం ఎత్తానని చెప్పి ఆవిడ మినిస్టర్ మినిస్టర్ కొడుకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇదిగో నేను ఊరుకోను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. నీ కోపం వస్తే నీ అధికారం ఉపయోగిస్తావేమో, నాకు పూనకం వస్తే ఎవరి అవసరం లేదు నేనే చాలు అని చెప్పి నీ మినిస్టర్ పదవి ప్రజలు పాలించడానికి, నీ కొడుకులు రేపు చేస్తే తప్పించడానికి కాదు. ఇదిగో మా ఇంటికైనా వేరే ఇంటికైనా మరో ఇంటికైనా ఆడపిల్ల ఎప్పుడు ఆది పరాశక్తే గుర్తుంచుకో అని చెప్పి తీసుకెళ్ళండి వీణి అని చెప్పి ఇంకా ఆవిని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా మినిస్టర్ అలాగే చాలా కోపంగా ఆవిడని చూస్తూ ఉంటారు. ఆ తర్వాత పోలీసులు విక్కీని తీసుకెళ్తుంటారు. నువ్వు అనవసరంగా రిస్క్లో పడుతున్నావేమో అని సత్యం అనగానే ఇది ఫస్ట్ కేసు కదా, అయినా ఒక అన్యాయం జరిగింది, నువ్వు కూడా కాపాడపోతే అసలు నువ్వు కూడా ఏమీ నమ్మలేవు కదా, అయినా ఇవన్నీ కాదు ముందడుగు వేయాలి కాబట్టి నువ్వు కేసు టేకప్ చేసావని చెప్పి తెలిసింది. నీకు తెలియకుండా ఇన్వెస్టిగేషన్ చేశాను, అతను సంపాదించాను, నీకు సాయం చేయగలిగానని చెప్పి ఒక మంచి స్నేహితుడి విషయం వెనకాల నేను ఉన్నాను కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అవని అనగానే చాలా thanks అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఇంకా అవని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అదంతా గుర్తెచ్చుకొని ఇంకా సత్యం ఇంకా అదే పనిగా చెప్తూ ఉంటారు. ఇదిగో పాత సినిమాలు విదేశాన్ని చూశాను, ఇప్పుడు నీ అవని నాకు అలా కనపడుతుందిరా, నువ్వేం చేస్తే తెలియదురా, అవని ఇంటి కోడలుగా తీసుకురా ప్లీజ్ నాన్న, తన ప్రాణం గురించి ఆలోచించకుండా నీ విజయం గురించి సాహసం చేసింది కదా, నాకు అక్కడ బాగా నచ్చిందిరా అమ్మాయి అని చెప్పి గ్రేట్, చాలా చాలా గ్రేట్, పెళ్లి చూపులు నిశ్చితార్థాలు ఏ మక్కలు డైరెక్ట్గా పెళ్ళే అని సత్యం వాళ్ళ అమ్మ అనగానే నేను అదే ప్రయత్నంలో ఉన్నానని చెప్పి సత్యం అనగానే అరే నీకు అంతా మంచి జరుగుతుందిరా అని చెప్పి సత్యం అమ్మ అంటాడు. ఇంకా సత్యం ఇంక ఎలాగైనా సరే హైదరాబాద్ వెళ్ళి ఆమెను కలవాలనుకుంటారు. ఆ తర్వాత వేద ఇంక మందిరంలోకి వెళ్ళి ఇంకా అక్షయ్తో సహా కలిసి ఇంకా పూజ చేస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ ఇంకా బయటే ఉండి చూస్తూ ఉంటారు. ఇంకా వేద ఇంకా పూజ చేశాక హారతిస్తూ ఉంటుంది. ఇంకా అలా కుటుంబ సభ్యులు అందరికీ వచ్చి హారతిస్తూ వేద హారతి తీసుకుని అక్షయ్కి ఇచ్చి అమ్మ హారతిద్దాం పదా అని చెప్పి వేద అనగానే నానమ్మ నేను ఇస్తాను అని చెప్పి హారతి పళ్ళని తీసుకొని ఆ తర్వాత అందరూ హారతి తీసుకోమని చెప్పేసి అక్షయ్ అంటుండదు. ఇంకా అవును శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆ తర్వాత నిహారిక, రాధాకృష్ణ, లావణ్య, వసంత అందరూ తీసుకుంటూ ఉంటారు. శౌర్య కూడా చాలా కోపం చూస్తుంది. అవునత్త ఈ హారతి ఏంటి అని చెప్పి లావణ్య మేనడు అడుగుతూ ఉంటాడు. వదిలే ఇవన్నీ పట్టించుకోకు అని చెప్పి లావణ్య అనగానే లేదు లేదు నువ్వు వద్దన్నావు అంటే నేను కంపల్సరీ పట్టించుకుంటాను చెప్పు ఏంటి అని చెప్పి అడగగానే ఇంకా వేద నవ్వుతూ ఉంటుంది.